Hi friends, welcome back to Lakshmi cooking style. ఈరోజు నేను మీకు థిక్ గ్రేవీతో మటన్ కర్రీ ఎలా తయారు చేసుకోవాలో నా స్టైల్లో చూపించబోతున్నానండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ మటన్ కర్రీని మనం వడలు కానీ, బగారా రైస్తో కానీ, వైట్ రైస్తో కానీ, జొన్న రొట్టెలతో కానీ, దేనితో తిన్నా కానీ టేస్ట్ సూపర్గా ఉంటుంది, అంత బాగుంటుంది. థిక్ గ్రేవీగా చాలా బాగుంటుంది కర్రీ అనేది. ఒక్కసారి ఈ ప్రాసెస్లో ట్రై చేయండి. ముందుగా నేను ఇక్కడ ఒక అర కేజీ మటన్ తీసుకొని నీట్గా వాష్ చేసుకొని ఇందులో ఒక అర టేబుల్ స్పూన్ పసుపు, ఒక అర టేబుల్ స్పూన్ ఉప్పు, రెండు టేబుల్ స్పూన్ వరకు కారం, ఒక టేబుల్ స్పూన్ వరకు ధనియాల పొడి, ఒక అర టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర పొడి, ఒక పావు టేబుల్ స్పూన్ వరకు గరం మసాలా, ఒక టేబుల్ స్పూన్ వరకు ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, ఒక టేబుల్ స్పూన్ వరకు కారం వేసుకొని ఇలా మొత్తం ఉప్పు కారం మసాలా అనేది ముక్కలకి పట్టేలాగా బాగా ఇలా కలుపుకోవాలి. ఇలా మటన్కి ఉప్పు కారం ముందే పట్టించడం వల్ల టేస్ట్ అనేది ముక్కలు అనేది సప్పగా అనిపించకుండా టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇలా కలుపుకున్న మటన్ని మూత పెట్టుకుని ఒక పావు గంట పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక మ మసాలా ప్రిపేర్ చేసుకోవాలండి. ఒక మిక్సీ జార్ తీసుకొని ఒక మీడియం సైజ్ ఆనియను, రెండు పచ్చిమిరపకాయలు, ఒక పావు కప్పు వరకు కొబ్బరి ముక్కలు, అలాగే హోల్ గరం మసాలాని వేసుకొని కొంచెం వాటర్ వేసుకొని మెత్తని పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా మెత్తగా ఇలా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఒక కుక్కర్ గిన్నె తీసుకొని ఇందులో ఒక మూడు టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత మనం మిక్సీ పట్టి పెట్టుకున్న మసాలా పేస్ట్ని వేసుకొని ఆయిల్ పైకి సపరేట్ అయ్యే వరకు వేయించుకోవాలి. మసాలా పేస్ట్ అనేది పచ్చిదనం పోయి మనకు ఆయిల్ సపరేట్ అవుతున్నంత వరకు బాగా వేయించుకోవాలి. ఇలా ఆయిల్ సపరేట్ అవుతుంది కదా, ఇలా బాగా వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోనే మనం ఉప్పు కారం అన్ని కలిపి పెట్టుకున్న మటన్ని వేసుకొని ఫ్లేమ్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని ఈ మటను ఆ మసాలా మొత్తం కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టుకొని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్లేమ్ని మటన్ని కాసేపు ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇందులోనే ఒక చిన్న టమాటాని ప్యూరీలా చేసుకొని మెత్తగా ఇలా వేసుకోవాలి. వేసుకొని మొత్తం ఇలా కలుపుకొని టమాటా కూడా పచ్చిదనం పోయే వరకు ఈ మటన్లో వేయించుకోవాలి. ఆయిల్ అనేది ఇలా సపరేట్ అవుతున్నంతసేపు మనం ఫ్లేమ్ని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి మటన్ని. ఇప్పుడు ఇందులోనే గ్రేవీకి తగినంత వాటర్ వేసుకొని మొత్తం ఒకసారి ఇలా కలుపుకోవాలి. ఇక్కడే ఉప్పు కారం అనేది సరిపోయిందో లేదో టేస్ట్ ఒకసారి చెక్ చేసుకొని ఏమైనా సరిపోకపోతే అడ్జస్ట్ చేసుకోవాలి.
నాకు ఇక్కడ కొంచెం ఉప్పు తక్కువైందండి, అందుకని ఉప్పు వేసుకున్నాను. ఇక్కడ ఉప్పు కారం అనేది టేస్ట్ చూసుకోవాలి. తర్వాత కుక్కర్కి మూత పెట్టుకొని ఒక్క ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఐదు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకున్న తర్వాత మూత తీసి చూస్తే ఇలా మనకి ఆయిల్ సపరేట్ అవుతూ కర్రీ అనేది గ్రేవీ అనేది దగ్గర పడిందండి. మటన్ కూడా మెత్తగా ఉడికిపోతుంది. చూడండి, ఇక్కడ ఒక మటన్ ముక్కని కట్ చేసి చూపిస్తున్నాను. ఇలా స్పూన్తో కట్ చేస్తే మటన్ అనేది ఈజీగా కట్ అయిపోవాలి. అంటే మటన్ అనేది మనకు లేత మటన్ అయితే ఐదు విజిల్స్ ఉడికించుకోవాలి. ముదురు మటన్ అయితే ఒక ఎనిమిది విజిల్స్ వరకు వే ఉడికించుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు ఫైనల్గా కొంచెం కొత్తిమీరని కట్ చేసుకొని వేసుకొని మొత్తం ఒకసారి కలుపుకోవాలి. మనకి గ్రేవీ అనేది తిక్కుగా కావాలంటే ఇంకాసేపు ఉడికించుకోవాలి, లేదంటే ఇలా సరిపోతుందంటే ఇప్పుడే స్టవ్ ఆఫ్ చేసేయచ్చు. అంతేనండి, మన మటన్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.